శ్రీమాత్రే నమః. మనకు రేపు కార్తీక పౌర్ణమి ఉంది కదా. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు మనకు శుక్రవారం తోటి కలిసి వచ్చింది కాబట్టి మన యొక్క ఇంటి కులదైవము మన రేపు అంటే విశేషంగా మన యొక్క కులదైవాన్ని పూజించడం వల్ల మనకు అంటే మనకి ఎలాంటి సమస్యలున్నా మనం కోరిన కోరికలు అనేటివి ఖచ్చితంగా తీరుతాయి అన్నమాట. కొంతమంది నాకు కామెంట్స్ పెట్టిండ్రు, అంటే నేను ఏమన్నా పరిహారాలు అవి ఇవి చెప్తున్నప్పుడు ఇవి చేస్తే జరుగుతాయా అంటే చూడండి, ఒక విషయం ఇక్కడ మనం గుర్తించుకోవాలి. మనం ఏదన్నా తింటున్నాము అంటే అది మనకు అరుగుతుంది అని మనకు నమ్మకం ఉంటేనే తింటాం. కానీ మనకు ఒకవేళ మనం ఏదైనా పదార్థము తినాలంటే అది నాకు అరగదు అన్నప్పుడు తింటామా అంటే అక్కడ మనకి ఏమైంది, ఒక నమ్మకం అనేది ఉంది కదా, ఏది తినాలి ఏది తినకూడదు అనేది. ఇది కూడా అంతే, ఏదైనా పరిహారం చేస్తున్నాము అంటే అది నాకు 100% నాకు ఫలితం ఇస్తుంది అని నమ్మకంతో చేయాలి. అంతేగాని ఇది అవుతుందా కాదా ఈ వ్యతిరేక మాటలు ఎప్పుడే కానీ మాట్లాడుకోవద్దు. మనపై మనకు నమ్మకం లేనప్పుడు మనపై దేవునికి ఎందుకు నమ్మకం ఉంటుంది చెప్పండి. మనం ఏదైనా ఒక మంచి పని చేస్తుంటేనే దేవుడు కూడా ఓ మంచి పని చేస్తున్నాడని మనపై దృష్టి పెట్టి మనకు మంచి జరిగేలా చేస్తాడు. అంతేగాని ఇది మనపై మనకే నమ్మకం లేనప్పుడు మనం ఏ పని చేసినా అది వ్యర్థం అన్నమాట. అందుకే ఏదైనా నమ్మకంతో చేయాలి, అది ఏదైనా సరే. కొంతమంది చెప్తుంటారు ఏంటంటే ఈ రత్నాలు పెట్టండి ఆ రత్నాలు పెట్టండి అని అమౌంట్ డబ్బులు అంటే బాగా డబ్బులు గుంజే వాళ్ళ మాటలు అయితే వింటారు. అవైతే వాళ్ళకు చాలా మంచిగా అంటే అవి వాళ్ళకు నమ్మకం అన్నమాట. కానీ చిన్న చిన్న పరిహారాలు చెప్తే ఈజీగా తీసేస్తారు, ఇవి చేస్తే జరుగుతాయా జరగదా. అందుకే జనాలు అందరు మోసం చేయడానికి రుచి మరిగిందనమాట. ఎవరికి ఏ విధంగా చెప్తే మోసపోవాలో ఆ విధంగా చెప్తున్నారు, మోసం చేస్తున్నారు. ఆ మోసం చేసే వాళ్ళ దగ్గరికే పోతున్నారు. కానీ ఈ చిన్న చిన్న పరిహారాలు చెప్పి ఇవి చేసుకొని మంచిగా అవుతుందంటే ఎవరు నమ్మడం అయితే నమ్ముతారో నమ్మరో అనే విషయము మాకు ఎందుకంటే మాకు కొంచెం అంటే మేము చేసే జపాల వల్ల, మేము చేసే నామజపాల వల్ల మాకు ఏదో కొంచెమన్నా తెలిసి ఉంటుంది కాబట్టి అది 10 మందికి చెప్తే వాళ్ళు కూడా చేస్తే బాగుపడతారు కదా అనే ఉద్దేశంతో మేము చెప్తుంటాం. కానీ మీకు చెప్పడం వల్ల మాకేం రాదు కదా, మాకేమైనా డబ్బులు ఇస్తున్నారా, ఏం లేదు కదా. అందుకే ఆలోచించండి ఎవరు ఏ విధంగా చెప్తున్నారు అంటే వీళ్ళు ఏమన్నా ఓవర్ రియాక్షన్ చేస్తుండ్రా, ఓవర్గా చెప్తుండ్రా. మేము ఎప్పుడే కానీ మా శివశక్తులు ఏదైనా చెప్పిండ్రంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే మేము అందరిలాగా ఈ జాతకాలు, గ్రహాలు, నక్షత్రాలు అనే వాటి మీద మేము ఆధారపడము. అవి జరుగుతాయా జరగవా వాటి గురించి మేము చెప్పము. మాకు ఏంటిదంటే మాకు అమ్మవారు వచ్చినప్పుడు మేము కొన్ని ప్రశ్నలు వేసుకుంటే వాటి నుంచి మాకు కొన్ని అంటే సంకేతాల వల్ల మేము చెప్తాము. అంతేగాని ఎవరో ఏమో చెప్పిండ్రు కదా ఇలా చేయండి అలా చేయండి మా దగ్గరికి రాండి అని అవన్నీ చేసే ఉంటే ఉండొచ్చు, మా శివశక్తులలో కూడా కొంతమంది డబ్బులకు ఆశపడి చేస్తే చేయొచ్చు. కానీ మీరు గ్రహించండి, మీకు తెలిసిపోతుంది కదా ఎవరు ఏ విధంగా చెప్తున్నారు, ఎవరు ఎలా చెప్తున్నారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిహారాలు అయితే చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే మనము ఇవాళ మనం ఏంటికి సంపాదిస్తున్నాము, మనం ఏది చేసినా మన పిల్లల కోసమే కదా. ఇవాళ మనం కొంచెమన్నా మంచి పనులు చేసిపోతే మనం చేసిన కష్టం ఎప్పుడూ వృధా కాదండి. ఏ చిన్న పని, ఏ మంచి పని చేసినా అది ఎప్పుడూ వృధా అనేది కాదు. ఇవాళ మనకు దక్కకపోవచ్చు మన కర్మ వల్ల, కానీ రేపన్నాడు అది మన పిల్లల భవిష్యత్తు కన్నా ఉపయోగపడుతుందన్నమాట. మనం చేసిన తప్పులు మంచి చెడు మొత్తం మన పిల్లలకు పోతాయి కదా. ఇవాళ మనం మంచి పనులు చేస్తే రేపనాడు మన పిల్లలకు కూడా ఆ మంచి పనులు పోయి వాళ్ళకి ఏవో కొన్ని గండాలు తగ్గియచ్చు, ఏదో ఒకటైతే జరుగుతుంది కదా. ఎంబడే మనకు కావాలని ఏం లేదు కదా. మనం ఇవాళ మన పిల్లల కోసము అనేకమైన పనులు చేస్తున్నాం, మంచి చెడు ఏవి ఆలోచించకుండా డబ్బులు కూడబెట్టి పెడుతున్నాం వాళ్ళకు. అంటే ఇది కూడా అంతే, మా డబ్బులతో పాటు మనం కూడా కొంచెం మంచి మంచి పనులు చేసి పెడితే ఫ్యూచర్లో వాళ్ళకి ఏదో భవిష్యత్తులో వాళ్ళకు మన కర్మ కొద్దీ మనకు జరగకపోయినా వాళ్ళకన్నా మంచి జరిగేలా చేస్తారు దేవుడు. ఎప్పుడే కానీ మంచి అనేది మంచి పని అనేది ఎప్పుడు వృధా కాదు. ఏదో ఒక రోజు మనకు కాకుండా మన పిల్లల కన్నా దక్కుతుంది. అందుకే మీరు గ్రహించుకోండి ఎవరు ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అనేది. మీకైతే కొంచెం ఆలోచన జ్ఞానం అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి చేయండి. అంతేగాని ఈ కామెంట్లలో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే మీరు చెయ్యరు, ఒకరికి చేయనియ్యరు. మీరు పెట్టడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చే కామెంట్ కూడా సేమ్ మీలాగానే ఇలా వాళ్ళు కూడా అజ్ఞానంలోనే పడుతుంటారు అనమాట. మీరు కామెంట్స్ పెడతారా పెట్టరా, మంచి పెట్టండి, నేను అది మీ ఇష్టం. కామెంట్స్ గురించి నేను ఎక్కువగా పట్టించుకోను కాబట్టి. కాకపోతే ఒకరి దృష్టి వల్ల మనకు ఒక గొర్రె, మీరు గొర్రెల కాపరిని చూడండి, ఒక్క గొర్రె ఎటు పోతుంటుందో అన్ని గొర్రెలు అట్లే పోతాయి. అందుకే ఒకరు చెడ్డవాళ్ళు వచ్చి కామెంట్ పెడితే అందరు చెడ్డవాళ్ళు వచ్చి పడతారు కామెంట్లకు. అందుకే నేను ప్రత్యేకించి మీరు మంచి వాళ్ళు అనిపించుకొని, అంతేగాని మీ ఇలాంటి చెడు చెడు అంటే చెడు కామెంట్లు పెట్టి మీరు నమ్మకపోతే నమ్మకండి. మీరు కామెంట్స్ ఎందుకు పెట్టిండ్రు, పెట్టకూడదు కదా. మీకు నమ్మకం లేనప్పుడు వదిలేసేయాలి కదా. అంటే దాని మళ్ళీ మీ బుద్ధిని ఇక్కడ బయట పెట్టుకోవాలా. అందుకే దయచేసి ఇలాంటి కామెంట్స్ పెట్టకండి. మీకు నచ్చకపోతే వదిలేసేయండి మీకు, అంతేగాని పిచ్చిగా కామెంట్స్ మాత్రం దయచేసి పెట్టకండి. దీనికోసమే చాలామంది ఫోన్ నెంబర్లు అడిగితే నేను పెట్టకపోవడానికి ప్రత్యేక రీజన్ ఇదే అనమాట. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇస్తాం, ఫోన్ నెంబర్ పెడితే ఇగో ఇట్లా అడ్డమైన వాళ్ళు ఫోన్ నెంబర్లు తీసుకొని పిచ్చి పిచ్చి మాట్లాడడం ఇవన్నీ. ఎందుకంటే మేము ఎప్పుడు నామజపము ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం, మా పని మేము ఏదో చేసుకుంటాం కదా. ఇప్పుడు మేము ఇంకా పని వదిలేసి కూర్చోవాలి అంటే మీతోటి మేము దోచుకోవాలి.
ఇలా బెదిరించి అలా బెదిరించి దోచుకోవాలి. అందుకే మా పనులు మాకు వదిలేస్తే మా పని ఏదో మేము చేసుకుంటాము. అప్పుడప్పుడు ఇలా వీడియోస్ ఏవో పెడుతుంటాము. ఇలా చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. మా శివశక్తులో మాత్రము ఎప్పుడు అబద్ధాలు చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే మేము కొన్ని కొన్ని చేస్తాము, కొన్ని తంత్రాలు చేస్తాము. మాకు అంటే మేము ధ్యానం చేయడం వల్ల, లేకపోతే మాకు నామజపం చేయడం వల్ల మాకు కొంచెం అనేది తెలిసిపోతుంది. కాబట్టి మాకు అమ్మవారు వచ్చినప్పుడు కూడా మేము కొన్ని ప్రశ్నలు అడుక్కునే స్టేజ్ కూడా మాకు ఉంది అన్నమాట. దాన్ని బట్టి మేము చెప్పగలుగుతాం. అందుకే మేము చెప్పేటి చేసుకుంటారా చేసుకోరా అది మీ ఇష్టం. అంతేగాని మీ ఇష్టం చేస్తే చేయండి, లేకపోతే లేదు. మాకు మంచి జరగాలనుకున్న వాళ్ళు నమ్మకంతో చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి, అంతే. ఎవరిని ఏం బలవంతం అయితే ఏం లేదు కదా. అందుకే అయితే రేపు మన కార్తీక పౌర్ణమి ఉంది కదా, మనకు శుక్రవారంతో రావడం వల్ల మనం ఎక్కువగా కులదైవాలను శుక్రవారం మంగళవారం పూజిస్తాం కదా. మనకు పున్నమి కలిసి రావడం వల్ల ఈ మీరు ఇంట్లో ప్రత్యేకమైన ఈ ఒక్క దీపం పెట్టుకోవడం వల్ల మన ఇంటికి శక్తి అనేది పెరుగుతుంది. మీరు కిరాయి ఇంట్లో ఉన్నా సొంతం ఇంట్లో ఉన్నా మీరున్న ఆ ఇంట్లో మీ యొక్క ఇంటికి అనేది పవర్ అనేది పెంచుతుంది. అదే మనం చాలామంది ఉప్పు దీపాలు పెడుతుంటాం కదా, అయితే మామూలుగా ఉప్పు దీపాలు పెట్టడం వేరు, రేపు పెట్టడం వేరు అది కూడా మన యొక్క కులదైవం ముందు పెట్టడము మనకు విశేషమైన ఫలితం అనేది వస్తుంది. అయితే మీరు ఒక పెద్దది, మీరు ఒక అంటే మట్టిది పాత్ర తీసుకొని, మట్టి మూకుడ తీసుకొని, కొంచెం పెద్దగా ఉన్నది తీసుకొని దాన్ని నిండుగా ఉప్పు, రాళ్ళ ఉప్పు పోసి దాంట్లో మీకు ఈ పున్నము గడియలు స్టార్ట్ అయినప్పటి నుంచి పున్నము గడియ అయిపోయేంత వరకు ఆ దీపం అనేది వెలుగుతూ ఉండాలి, జ్యోతి అనేది. దాంట్లో 2 మట్టి చిప్పలు మధ్యలో పెట్టి మీ ఆ మధ్యలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపము వెలిగించండి. అది మీ కులదైవం ఎవరైనా సరే శక్తి మాత్రం మీ కులదైవం ముందు వెలిగించండి. అయితే మీ యొక్క కింద పాత్ర ఉంది కదా, ఆ పాత్ర కింద మీరు ఏదైనా బట్టను అంటే జాకెట్ బట్టను ఏదో మీ పూజా మందిరంలోనన్నా వెలిగించవచ్చు. మీ కులదైవాన్ని ఎక్కడ పెట్టి పూజిస్తారో అక్కడ పెట్టి పూజించి మీ యొక్క సంకల్పం మాత్రం చాలా గట్టిగా చెప్పుకోండి అమ్మవారికి. అంటే మీరు ఏ సమస్య నుంచి బాధపడుతున్నారు, మీరు ధైర్యంగా అమ్మవారి, ఎందుకంటే మన ఇంటి కులదైవము ఖచ్చితంగా మనల్ని కాపాడి తీరాలన్నమాట. చాలామంది కులదేవతలను మర్చిపోతున్నారు. కులదేవతను మర్చిపోవడం వల్లే కొంతమందికి కష్టాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే కులదేవత అనుగ్రహం లేనిది మనకి ఏ దేవుడు మనకు అనుగ్రహము ఇయ్యడు. ఈమె అడ్డుపడుతుందన్నమాట. నేను వాళ్ళ ఇంటి దైవాల పూర్వీకుల నుంచి నేను వాళ్ళ ఇంటి తరాన నేను ఉన్నాను, నన్ను పూజించకుండా మీరు ఎలా పూజిస్తున్నారు అనేది అని ఆమె అమ్మవారు అడ్డుపడుతుంది. ఆ దేవుడు కూడా ఏమి చేయలేడు. ఎందుకంటే మనము ఇక్కడ ఒక అమ్మవారిని నిలుపుకున్నాం కాబట్టి ఫస్ట్ ఈమె పూజలు అందిన తర్వాతనే మనకు ఏ దేవుడైనా మనల్ని కరుణిస్తాడు. కాబట్టి ఈ ప్రత్యేకమైన దీపం పెట్టండి రేపు. ఖచ్చితంగా ఆ ఇంట్లో వైబ్రేషన్స్ అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. అదేవిధంగా అమ్మవారు మన కులదైవం సంతోషపడుతుంది. మీరు ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని, కొంతమంది భక్ష్యాలతోటి వేడలు పెడుతుంటారు. మీ ఇష్టం, మీ తర అంటే మీ ఇంటి తరాన్ని అమ్మవారిని ఏ విధంగా పూజిస్తారో అదే విధంగా పూజించండి. కాకపోతే ఈ ఒక్క దీపాన్ని మీరు ప్రత్యేకించి పెట్టండి. పెట్టి మీ సంకల్పం మాత్రం గట్టిగా ఉండాలి. అమ్మ నువ్వు మా ఇంటి కులదైవాన్ని, మేము ఇన్ని బాధలు పడుతుంటే నీవు అసలు ఉన్నావా లేవా, ఏం చేస్తున్నావు అని మీరు సంకల్పము చాలా అమ్మవారిని చాలా గట్టిగా అడగండి. మీరు ఎన్ని తప్పులున్నా సరే మేము తప్పులు చేస్తే చేయొచ్చు, అంటే మాకు మా సంసారాన్ని మేము నిలబెట్టుకోవడానికి కొన్ని తప్పులు చేసినా చేయొచ్చమ్మ, నువ్వు కాపాడడానికి నువ్వు ఉన్నావు కదా అని మీరు ధైర్యంగా అమ్మవారిని అడగండి. అడిగితేనే అమ్మ మనకు అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా, మీరు కూడా అడగండి. ఎందుకంటే కులదేవతలు మనకు ఖచ్చితంగా మనకు ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిస్తారు. కులదేవతలను ఎప్పుడూ మర్చిపోకూడదు. చాలామంది కులదేవతలను మర్చిపోతున్నారు కాబట్టి అనేకమైన ఇబ్బందులు, కులదేవతను మర్చిపోయి అనేక ఎంతోమంది దేవుళ్ళను మొక్కినా అవన్నీ ఫలితాలు ఇయ్యవన్నమాట. ఎందుకంటే ఈమె అడ్డుకట్ట వేస్తుంది కాబట్టి మన కర్మ ఏ విధంగా ఒక్కొక్కసారి మనకు అడ్డు పడుతుందో ఈమె కూడా అదే విధంగా అడ్డుపడుతుంది మన కులదైవము. అందుకే రేపు ప్రత్యేకించి దీపాన్ని వెలిగించండి. అయితే మీకు మరుసటి రోజు పున్నమ అయిపోయిన తర్వాత మీరు ఈ ఉప్పుని ఏం చేయండి అంటే, ఎక్కడైనా కొబ్బరి చెట్లు ఉంటాయి అంటే ఊరికి దూరంగానో చెరువు గట్లనో ఎక్కడైనా, ఎందుకంటే ఇండ్ల ముందు ఉన్న వాళ్ళ ఇంటి ముందు పోస్తే వాళ్ళతోటి గొడవలు అయిపోతాయి. మీ చెట్టు ఉంటే చెట్టుకు కొంచెం దూరాన కొంచెం గుయ్యి గుంతలాగా చేసి ఆ గుంతలో ఉప్పు పోయండి. ఆ పాత్రలు మీరు మళ్ళీ వాడుకోవచ్చు, ఏం తప్పు ఏముండదు. ఇదేమి మనం వేసేది తంత్ర పూజలు ఏం చేసలేము. కాకపోతే ఈ దీపం అనేది ఈ ఉప్పులోని దీపం అనేది మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం పీల్చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడన్నా కొబ్బరి చెట్టు కొబ్బరి చెట్టుకు మరీ దగ్గర కాకుండా ఒక 2 ఫీట్ల దూరంలో కొంచెం గొయ్యి తీసి ఆ గొయ్యిలో ఈ ఉప్పును పోసి రండి. ఇలా చెయ్యండి, ఖచ్చితంగా మీ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. ముఖంలోని తేజస్ అనేది పెరుగుతుంది. అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ ముఖంలో తేజస్ అనేది పెరుగుతుంది. అమ్మవారి శక్తులు కూడా పెరుగుతాయి అన్నమాట. మీకు మంచి అనుగ్రహము కలిగిస్తుంది అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.